news eighty one కు స్వాగతం. జగిత్యాల పట్టణంలో దత్త జయంతి పురస్కరించుకొని స్థానిక షిరిడి సాయి మందిరంలో గత వారం రోజులుగా కొనసాగుతున్న గురు చరిత్ర పారాయణం ఈరోజు వైభవోపేతంగా ముగిసిందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ప్రముఖ పౌరాణిక పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ల విశుశర్మ, రాజేశ్వర శర్మ కార్యక్రమ క్రతువు నిర్వహించారు. ఉత్సవమూర్తికి సామూహిక పంచామృత అభిషేకం, అష్టోత్తర శతనామార్చన, కలశ ఉద్వాసన, అవభృత స్నానం, తీర్థ ప్రసాద వితరణ, మహదాశీర్వచనం, మహా అన్నప్రసాద వితరణ జరిగింది. ఈనాటి కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారకైలాసం, పురుషోత్తం రావు, కంచికిషన్, కడలి రామకృష్ణారావు, చిలక మారి గంగాధర్, యాదగిరి మారుతీరావు, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జన పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ మంగళం గణనాథ. కళ్ళకద్దుకో ఒక చుక్క బృహస్పతి ప్రసూదాస్తానోం చంద్రహసః సద్గురు పరబ్రహ్మ ఆవోహిష్టామయోపస్థాన ఊర్జే దధాతన మహేరణారచక్షసే యోవశివతమోరసస్తస్య భాగస్నానం సమర్పయామి. అభిషేకం కుర్యాద్. ఓం భద్రం దదాతు. ఓం కంచి ఓం భద్రం దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. హృదం వచ్మి సత్యం వచ్మి. అవం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవాధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాద్. సర్వం జగదిదం త్వయి ప్రత్యేహి త్వం భూమిరాపో అనలో నీలో.
ప్రతి సంవత్సరం మీకు ఒక రోజు ముందు పేపర్ పెడుతున్నాము. అన్యదా టికెట్ లేకుండా ఇక్కడికి వస్తే నేను అభిషేకం చేయని. రెండు వందల రూపాయలు రిసిప్ట్ ఉన్నవారికే అభిషేకం. మారుతి మేరకు వస్తాడు టికెట్ కట్టి. ఒకవేళ మీరు మొక్కుకున్నా అని చెప్తే మాకు ఇవ్వకండి.
పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చ ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరదే స బ్రహ్మభూతాయ కల్పతే స సర్వవిఘ్నైర్న బాధ్యతే స సర్వదః సుఖమేధతే స పంచమహాపాపాత్ ప్రముచ్యతే సాయమతీయానో దాస్యతి స పాపీయాన్ భవతి సహస్రావరేత్ నేన గణపతిమభిషించతి భవతి యో రాజైర్యజతి స యశోవాసీ భవతి సూర్యగ్రహే మహాపాపాత్ ప్రముచ్యతే స సర్వవిద్ భవతి స సర్వయజ్ఞాయ గీర్షా పురుషః పాదోऽస్య విశ్వాభూతాని వివాదస్యాడజాయత విరాజో అధిపురుషః స జాతోऽస్య గ్రీష్మ ఇత్మ శరద్దరేవ అజయంత కాయుశ్చక్రే వాయువ్యాస్మాత్ యజ్ఞాశ్వారాయంత ఏకేచో భజాదరాదదో కధీతావ్యకల్పయన్ ముఖం కిమణోऽస్య ముఖమాసీద్ బాహురాజన్యః కృతః ఊదోయదా చంద్రమా మనసో జాతః ఆభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్వాణి విచిత్య ధీరః నామాని కృత్వా భీమదను యదాస్తే ధాతా పురసా తమేవం విద్వానమృత ప్రథమాన్యాసన్న ते హనాసం మహిమానः సచంతే రసాచ్చ విశ్వకర్మణः సమవర్తతారి అగ్రే వేదాహమేకం పురుషం మహాంతం అన్యపంథా అయన విద్యతే జనాయ ప్రాణం ధియోనియో మరీచీనాం పరమిచ్చంతి వేరసాం జనయంతః దేవా దేవా సంవశే శ్రీశ్చ లక్ష్మీశ్చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే సర్వం మనిషానా
ఓం శ్రీమర్వగామినీ హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతాం ప్రవాసాం విశుషా జ్వలంతీం శ్రియం లోకే తస్య పరాభాంతమాయాంతరాయోస్మిరాష్ట్రేస్మిన్ కీర్తిమద్యున్నతో ఉన్నద్వారాం దురాదర్శాశ్రీర్మే నశ్యతు భక్తవా శ్రియం వాసమే కులే జాతవేవాహ ఆర్ద్రాం పుష్కరిణీ పుష్టిం సంగవోదా శోష్వా విందే ప్రసాహం సుందివేదు ఆనందకర్తమశ్చేవ పద్మగురు పద్మాక్షి పద్మవే తమ్మాం పరస్వద్మామ్యాసుతే పుత్రపౌత్రధనం ధాన్యం అస్తం శ్రీమీశ్వరీం చంద్రసూర్యా సర్వాభాం శ్రీమహాలక్ష్మాస్మహే ధనమస్తతే వైరతే సంతతే భావయో అప్రశుద్ధాక్షి
వరుణం ధనమశ్నుతే స్వప్రియే విష్ణుమనో
పీడవత్సమాభిస్తనఫలితాసుస్వస్త్రయాకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా జయ లక్ష్మీ సరస్వతి
శ్రీర్లపద్మానేత్రాంబదే నారాయణ నమోస్తే.
సక్తుమి భద్రేశాం
అష్టాపదే నవపదే
శాంతి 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 నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామురఘోరా పాపకాశిని శివాంగిమిత్రదాం నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే యోర్చ్యాం శివో నః సుమనా భవ. ఇజ్యం ధనుఃకపర్మస్తే అస్మాయుధాయానామేతి తస్మాన్ వృణక్తు విశ్వనః. అధోయ ఇషుధిస్తవారే అస్మిన్నిధేహితం శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబక త్రిపురాంతకాయ మృత్యుంజయ సర్వే దేవధీనాం పతయే నమో నమో వృషాయ దివ్యాయ క్షేత్రాణాం పతయే నమో ఔషధీనాం పతయే నమో నమః ఉచ్చయే స్థేనానాం పతయే స్తాయూనాం పతయే నమో నమో నిచేరవే నమో నమ ఉష్ణేషివే యుధానేభ్యశ్చ వో నమో నమః ఏభ్యశ్చ యానేభ్యశ్చ వో నశ్చ వో నమో నమో శ్వేతశితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యోక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ కేశుమతే చ నమో వస్వన్యాయ చ నమః శ్రోతస్యాయ చ ద్వీప్యాయ చ పరజాయ చ నమో మధ్యమో మన్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రవిశ్రవాయ చ కవచినే చ నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో నమో దూతాయ చ ప్రహితాయ చ నమో నిషణ్ణ నమః కూప్యాయ చ వట్యాయ చ నమో వర్ష్యాయ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంఖాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తాయ నమః శస్యాయ చ మేన్యాయ చ నమః శిఖత్యాయ చ ప్రవాహ్యాయ చ నమ ఇరిన్యాయ చ గృహ్య గృహ్యాయ చ నమస్తల్హ్యాయ చ నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ నమః శుష్యాయ చ కిరీటేభ్యో హృదయ హస్పదే దరిద్రన్నాం పురుషాణామేషాం పశూనాం మా క్షయద్వీరస్తుతి క్షయద్వీరాయ నమసా విధేమతే. యోష్టమనురాయతే పిస్తనువో రుద్రరీరిషః లోకే తనయే మాన ఆయుషిమానో భామినో వనే ఉత పురుషగ్నే క్షయద్వీరాయ సున్నమస్తే తే అస్తు. అతిరఖాదో మఘవత్యస్తనుష్వమేత్వస్తు తవ హేతయః మసి మహత్యర్ణవేంతరిక్షే హితాః ఏ భూతానామధిపతయో విశికారి చరంతి శృతావంతో నిషంగే స్థేభ్యో నమస్తే గోమృడయంతం గోజంభే దదామి యంబకం యజామహే పుష్టివర్ధనో ఉర్వారుకమిశ్రమయుతం పాశామణానాన్ గ్రంథిరసి రుద్రో మా విషాంతకః తేనాన్నేనాప్యం యో రుద్రో అగ్నో యో అప్సు యవోషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. స్తోతృభ్యో మహి గోత్రారుదాసి భూయిష్టభాజో అధం శిచ మే శరీరాణి చ మే మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే శేషశ్చ మే భగశ్చ మే యందా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే రుదిశ్చ మే విశ్వం చ మే వందాం విత్తం చ మే విత్తిశ్చ మే భూతం చ మే భూతిశ్చ మే వసు చ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్వతీ చ మే ఇంద్రశ్చ మే
విశ్వారస్మే రుద్రస్మే గ్రహాస్మే ఐంద్రాగ్రస్మే పశ్చిమస్మే మహేంద్రస్మే సావిత్రస్మే సరదస్మే గ్రవాణాస్మే సర్వస్య పర్వాస్మే దుషుణచంద్రస్మే.
మనసా గృణానోऽస్మాకం బోధ్యవిదా తనూనాం వదనాచితగుం సహమానముగ్రమగ్నిమోహువేమ పరమాన్ సదస్తాద్ మర్షరతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాద్యగ్నిః రత్నోశకమేభ్యోత్తరేషు ధనాచ్చ హోతారవ్యశ్చ దత్సి స్వాంజాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌ యౌః శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా నక్షత్రాణి శాంతిరాపః శాంతిరోషధయः శాంతిర్వనస్పతయः శాంతిర్గౌ శాంతి అజా శాంతి శాంతిః శాంతిర్మే అస్తు శాంతిః. ఓం శాంతిః శాంతిః శాంతిః. దేవస్య త్వా సవితుః ప్రసవే శుద్ధోదకాభిషేకోऽస్తు. శాంతి పుష్టిస్తుష్టిశ్చాస్తు యజమానానాం.
గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. స్వామి యొక్క దివ్యమంగళ స్వరూపం, స్వామి ఎన్ని అవతారాలు ఎత్తినాడు అనేది మనకు శ్రీమద్ భాగవతం తెలియజేస్తుంది. స్వామి యొక్క అవతారాలు మనందరికీ తెలిసినవి పదైతే తాను అవతారాలు ఎత్తినవి ఇరవై ఒక్క అవతారాలు. ఈ ఇరవై ఒక్క అవతారాల్లో ఆరవ అవతారమే సద్గురు దత్తాత్రేయ స్వామి యొక్క అవతారం. ఆ అవతారం మార్గశిర మాసంలో, నేటి రోజున మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఒక పౌర్ణమి రోజు సాక్షాత్తు పరమాత్ముడు అవధూతగా అవతరించి అన్ని అవతారాలకి పరిసమాప్తి ఉంది, కానీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారానికి పరిసమాప్తి లేదు కనుక అటువంటి అవతారాన్ని ఎత్తి ఒక గురు రూపాన్ని పొంది మనలో ఉండేటువంటి ఒక అజ్ఞానాన్ని తొలగించి సుజ్ఞానాన్ని ప్రసి ప్రసారించడానికి ఎన్నో పరీక్షలను పెట్టి ఆ పరీక్షలలో నెగ్గేట్టుగా చేసేటువంటి ఒక మనస్తత్వాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక శక్తిని కూడా భగవంతుడే మనకిచ్చి ఎవరు ఏ మార్గంలో వెళ్తే బాగుంటుందో ఆ మార్గాన్ని నిర్దేశించి మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ కూర్చొని ఏడు రోజులు పారాయణం చేస్తే ఏదో పుణ్యం కలుగుతుంది అనేటువంటి ఒక భావన చేత అందరం కూర్చున్నాం. పుణ్యము వస్తుందో రాదో భగవంతుడికి తెలుసు, కానీ ఇక్కడ కూర్చొని పుస్తకం చదివినంత సేపు లేదా మన మనస్సును ఇక్కడ పెట్టినంత సేపు, మన నోటితోటి భగవంతుని యొక్క నామాన్ని పలికినంత సేపు ఒక పాపకర్మ చేయకుండా మన మనస్సును శరీరాన్ని ఇక్కడనే పెట్టినాం అంటే అంత సమయం పాటు పాపకర్మ చేయకుండా భగవంతుని సమీపంలో ఉంచడానికి ఒక యోగ్యమైన మార్గాన్ని చూపించిన వాడినే గురువు అంటారు. అటువంటి గురువు అవతారాన్ని ఎత్తి ఇక్కడ గురు చరిత్ర పారాయణాన్ని సామూహికంగా చేయించినారు. మరి ఇక్కడ గురు చరిత్ర పారాయణం అంటే సద్గురు రూపంలో ఉండాలి, కానీ ఇక్కడ ఉండేటువంటి స్వామి రెండు మూర్తులుగా ఉన్నాడు, అనఘ స్వామిగా, అనఘాదేవిగా. ఎప్పుడైతే మనకు గురు చరిత్రలో తెలిపినటువంటి అందరికీ గురువు ఎట్లా జన్మించినాడు దత్తాత్రేయ స్వామి అంటే ఏదో పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, సరస్వతి బ్రహ్మలు పరీక్ష పెడితే ఆ పరీక్షలో నెగ్గి శిశువులుగా మారి స్తన్యాన్ని స్వీకరించి వరాన్ని కోరుకుంటే పుట్టినాడు అనేది మనందరికీ తెలిసిన కథ. కానీ అత్రి మహర్షి, ఆత్రేయ మహర్షి మరియు అత్రిదేవి ఇద్దరూ కలిసి సంతానాన్ని పొందాలనేటువంటి ఒక భావన చేత ఒక గురువుని ఎంచుకొని కేవలం ఒక ఓంకారాన్ని మాత్రమే అనుష్ఠానము తపస్సు చేస్తే ఆ ఓంకారంలో నుంచే మూడు స్వరూపాలుగా ముగ్గురు జన్మించినారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. జన్మిస్తే అప్పుడు ఆత్రేయ మహర్షి అడుగుతాడు, అయ్యా ఇన్ని సంవత్సరాలు మేము తపస్సు చేస్తే ముగ్గురుగా భాసిల్లినారు, అసలు నేను ఎవరి గురించి ఈ తపస్సు చేసినాను అని చెప్పేసి ఆ ముగ్గురిని అడిగితే, నీవు చేసినటువంటి ఏ ఓంకారం ఉందో ఆ ఓంకారంలో ఉండేటువంటి శక్తే బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో మేము ఉద్భవించినాం. ఏష్టి కారకుడిగా, ఆత్రేయుడిగా అంటే సోముడిగా, చంద్రుడిగా జన్మించినాడు బ్రహ్మదేవుడు. శంఖచక్ర గదాపద్మ వనమాల విభూషితుడైనటువంటి శ్రీమన్ నారాయణమూర్తి స్థితికారకుడుగా జన్మించినాడు. దుర్వాస మహామునిగా, దుర్వాసుడు అని అంటాం కానీ దుర్వాస మహామునిగా సాక్షాత్తు రుద్రాంశతో జన్మించినాడు. ఆ మూడు స్వరూపాలలో అక్షమాల కమండలము ధరిస్తాడు బ్రహ్మదేవుడు. అక్షమాల అంటే మనందరికీ తెలిసింది ఏంటంటే ఏదో జపమాలలో నూట ఎనిమిది పూసలు ఉంటాయి అని.
ఆ నుండి క్ష వరకు ఉండేటువంటి ఏ అక్షరాలు ఉన్నాయో ఆ అక్షరాలన్నింటికీ ఆదిభూతమైనటువంటి ఒక స్వరూపము సాక్షాత్తు జగన్మాత స్వరూపము కనుక దానికి అక్షమాల అని పేరు. ఆ అక్షమాల ధరించినటువంటి ఒక బ్రహ్మ రూపముగా, అట్లాగే శంఖము చక్రముతో కూడినటువంటి ఒక శ్రీమన్నారాయణమూర్తిగా దుర్వాస మహాముని సాక్షాత్తు బ్రహ్మ విద్యను బోధించి ఈనాటికి కాంచీపురంలో అమ్మవారి యొక్క దివ్య ఆరాధన జరిగేది బ్రహ్మ విద్య ఏదుందో ఆ విద్యతోటే దేవి ఆరాధన జరుగుతుంది. అటువంటి బ్రహ్మ విద్యను మొట్టమొదటిసారిగా ప్రతిపాదించినటువంటి ఒక స్వామి దుర్వాస మహాముని. ఈ జ్ఞానాన్ని తొలగించడానికి దీనికే ప్రీతిగా ఒక కథ ఏం చెప్తానంటే రెండు నిమిషాల్లోనే ముగించి మీ యొక్క సమయాన్ని వృధా చేయను. సాక్షాత్తు జంబరాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు దేవతలందరినీ బాధ పెడుతూ ఉంటే దేవతలందరూ వెళ్ళినారు బ్రహ్మదేవుడి దగ్గరికి, ప్రార్థన చేసినారు, స్వామి వాడి యొక్క బాధను మేము తట్టుకోలేకపోతున్నాము అంటే. అప్పుడు ఆ జంభరాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడి సంహారం జరగాలి అంటే ఎక్కడో లేదు, మనకు ఎప్పుడు ఆపద కలిగినా మన యొక్క ఆపదలను తొలగించేవాడు స్థితికారకుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి. అటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఒక అవధూతగా అవతరించి శ్మశానంలో కూర్చొని ఉన్నాడు. కనుక దేవతలందరి పక్షాన ఎవరైనా వెళ్ళి ఆయనను ప్రార్థన చేస్తే ఆ జంబరాసురుడి యొక్క బాధ పోతుంది అని చెప్తారు. చెప్పగానే ఎవరు వెళ్ళాలా అని చెప్పేసి అందరూ భయపడిపోతున్నారు. ఇంద్రుడు ధైర్యం చేసినాడు. బృహస్పతి యొక్క ఆజ్ఞను తీసుకొని ఇంద్రుడు బయలుదేరి ఎక్కడైతే ఈ అవధూతగా వెలిసినటువంటి ఒక స్వామి ఉన్నాడో అక్కడికి వెళ్ళి కూర్చునేసరికి ఆయన ఏం చేస్తున్నాడట అంటే, అవధూత స్వామి శ్మశానంలో నాలుగు కపాలాలు అంటే కాలిపోగా మిగిలినటువంటి ఒక ముఖాలన్నీ ఒక్క దగ్గర చేర్చుకున్నాడు పొయ్యిలాగా. నాలుగవ ముఖాన్ని ఒక పాత్రలాగా చేసుకున్నాడు. దాంట్లో ఇన్ని బియ్యం పోసినాడు, నీళ్లు పోసినాడు. కింద అగ్నిని వెలిగించి రగులుతూ ఉంటే అన్నం ఉడుకుతుంది. కలపడానికి మన దగ్గర ఒక గంటె కావాలి. మరి ఆయనకేం కావాలి అంటే అక్కడనే కనిపించిన ఇంకొక బొక్కను తీసుకున్నాడు. శ్మశానంలో కనిపించేటివన్నీ అవి. ఆ బొక్కతో కలుపుతూ ఉన్నాడు అన్నాన్ని. ఇంద్రుడు వచ్చినాడు, పాదాల మీద పడ్డాడు. అయినా చూడలేదు ఆయనను. కాలం గడిచింది, అన్నం అయింది, కింద దించుకున్నాడు. ఇంద్రుడు పాదాల మీద పడ్డాడు. స్వామి, నేను దేవలోకుడు వెళ్ళి ఆ జంబాసురుణ్ణి యుద్ధానికి పిలిచి పరిగెత్తుతూ ఉన్నాడు, మాయమైపోతున్నాడు, పరిగెత్తుతున్నాడు, మాయమైపోతున్నాడు. ఆయన వెనకాల ఇంద్రుడు పరిగెత్తి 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 ఎక్కడైతే ఈ అవధూత స్వామి ఉన్నాడు అక్కడికి చేరుకున్నాడు. చేరుకు చూస్తూ ఏం కావాలో నీకు ఏదంటే అది ఇస్తానని చెప్పి చెప్పినాడు. చెప్పగానే ఆ లక్ష్మీదేవి ఏం చేసిందంటే ఒక్కసారి తనను నెత్తి మీద పెట్టుకోమని చెప్పింది. పెట్టుకోమని చెప్పగానే ఎప్పుడైతే లక్ష్మీదేవిని నెత్తి మీద పెట్టుకున్నాడో అహంకారం పోయింది, తల పగిలిపోయింది. చూసే వాళ్ళందరూ ఆశ్చర్య